హలో అండి, ఇవాళ నేను ఒక important and trending topic discuss చేయబోతున్నా. అదేంటంటే rabies virus. Rabies virus అనేది డెడ్లీ వైరస్. మనం వింటున్నాం ఈ మధ్య సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఉన్న స్ట్రీట్ డాగ్స్ అన్నిటినీ ఎలిమినేట్ చేయాలి అని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. కానీ అది కరెక్టా కాదా? ఒకవేళ డాగ్స్ ఇన్నోసెంట్ అయినా కూడా అది క్యారీ చేసే వైరస్ డెడ్లీ. సో మనం ఏం తెలుసుకోవాలంటే, ఇన్ కేస్ మీకు డాగ్ బైట్ జరిగితే ఇమీడియట్గా ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి. ఫస్ట్, డాగ్ బైట్ జరిగిన చోట ఆ వూండ్ని సోప్ వాటర్తో వాష్ చేయండి. Then immediately visit your nearest doctor, preferably a qualified doctor. So doctor ఆ వూండ్ని ఎగ్జామిన్ చేసి యూజువల్గా వ్యాక్సిన్ అయితే కంపల్సరీ ఇస్తామండి. 5 ఇంజెక్షన్స్ దాకా ఉంటాయి. దానికి ఒక స్కెడ్యూల్ ఉంటుంది. ఆ స్కెడ్యూల్ ప్రకారం ఆ ఇంజెక్షన్స్ ఇస్తాము. ఒకవేళ వూండ్ కనుక డీప్ అవుతే కనుక ఇమ్యూనోగ్లోబులిన్ కూడా ఇస్తాము. దాన్ని rabies immunoglobulin అంటారు. So based on the wound treatment జరిగిద్ది. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు rabies అనేది రాదు. ఇమ్మీడియట్గా తీసుకోండి. ఇప్పుడు బయట అవుతే ఇవాళే వెళ్ళిపోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, వెళ్ళండి. అంతేగాని నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఒకవేళ డొమెస్టిక్ డాగ్ బైట్ అయినా కూడా immediately go to the doctor and get the vaccine done, unless you are sure of the vaccination history of the dog. So నేను చెప్పాలనుకునేది ఏంటంటే, prevention is better than cure. కానీ rabies వస్తే కనుక there is no cure. So please take care of your health and keep away from the street dogs. Thank you.